ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో వైఎస్ఆర్సీపీ నిరసనలు ఉధృతమయ్యాయి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పేద ప్రజల కోసం ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడంపై వైసీపీ శ్రేణులు మండిపడ్డాయి. చలో మెడికల్ కాలేజీ కార్యక్రమాన్ని పాడేరులో విజయవంతం చేసిన పార్టీ శ్రేణులు ప్రభుత్వం తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే వరకు పోరాటం కొనసాగుతుందని హెచ్చరించారు.
జిల్లా పాడేరు కేంద్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీ నిర్మాణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో 70% పూర్తయినటువంటి సంగతి మా అందరికీ తెలుసు, మన ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ ఈరోజు చూస్తున్నాం, మొన్న హోంమంత్రి అనిత గారు మాట్లాడుతూ పాడేరు మెడికల్ కాలేజీ ఏం కూడా ముందుకు సాగట్లేదు, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పూర్తిగా నిర్లక్ష్యం చేశారని చెప్పేసి అని మాట్లాడారు. నిజంగా కాకులేమైనా సరే కళ్ళేమైనా కాకులు ఎత్తుకుపోయిందా ఆవిడదని చెప్పి నేను అడుగుతున్నాను. ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా మేలు జరగాలి. గతంలో ఏ కష్టం వచ్చినా సరే, ఏ రోగం వచ్చినా సరే పాడేరు నుంచి విశాఖపట్నం కేజీహెచ్కి తరలి వెళ్లే పరిస్థితుల్లో ఈ రోజు ఖచ్చితంగా పాడేరులో ఒక మెడికల్ కాలేజ్ ఉంటే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మేలు జరుగుతుందనే ఉద్దేశంతో 35 ఎకరాల్లో 500 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ రోజు మెడికల్ కాలేజీ నిర్మాణం ఇక్కడ చేపట్టడం జరిగింది. కానీ మీరు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ 70% ఉన్నటువంటి పనులు కనీసం 1% మీరు పూర్తి చేశారా? మీకు నేను అడుగుతున్నాను. ఈరోజు మీరు ఒకటే చెప్తున్నా, మీకు ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి 17 మెడికల్ కాలేజీల్లో 10 మెడికల్ కాలేజీ మీకున్నటువంటి మీ కనుసన్నల్లో పనిచేస్తున్నటువంటి మీ అనుచరులకి కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. పేద ప్రజల రక్తాన్ని తాగే ఉద్దేశంతో మీరు ఈరోజు ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. కాబట్టి ఈ నిర్ణయాన్ని మీరు ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలి. లేదంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కలిసి మీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరికీ చొక్కాలు ఊడదీసి తన్నే రోజులు కూడా త్వరలో ఉందని చెప్పేసి అని హెచ్చరిస్తున్నాం. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మెడికల్ కాలేజీ పూర్తయితే ఖచ్చితంగా స్థానికంగా ఉన్నటువంటి గిరిజనులందరికీ కూడా మేలు జరుగుతుంది. కాబట్టి మీరు ఏదైతే చేతనైతే మా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పులివెందుల్లో మెడికల్ కాలేజ్ కట్టారో అదే విధంగా మీకు చేతనైతే మీ కుప్పంలో ఒక మెడికల్ కాలేజ్ కట్టుకోండి తప్ప మాకున్నటువంటి మెడికల్ కాలేజీలని దారోదత్తం చేస్తామంటే ఊరుకోవడానికి రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా సిద్ధంగా లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా విద్యార్థి అలాగే యువజన విభాగం ఆధ్వర్యంలో జరిగినటువంటి ర్యాలీకి విచ్చేసినటువంటి మా విశాఖపట్నం నుంచి వచ్చినటువంటి మా మాజీ శాసనసభ్యులు అన్నగారు ఆదిప్రాజు గారు, అన్నగారు శంకర్ గారు అందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.